Hi friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లేరు? మేమైతే మస్తున్నాం. ఈరోజు అయితే మా ఇంటి దగ్గర అయితే కరెంటు పోయింది. బయట ఏమో చెట్లు అయితే కొట్టేసారంట. అందుకనే జాహ్నవి, గాయత్రి అయితే వచ్చిర్రు ఆడుకోనికైతే. అందుకని మేమైతే ఇప్పుడైతే చిట్స్ ఆడుకుంటున్నాం. హాయ్ చెప్పండి అందరు.
Hi friends.
ఇప్పుడైతే మేమైతే చిట్స్ ఆడుతున్నాం. పోలీస్.
అంటే పోలీస్ అయితే దొరకవటల్లా. మేము అట్లా ఆడకపోదు. మా అప్పుడైతే చిట్టీలు ఏంటంటే పేర్లు రాద్దాము. పేర్లు రాసి అన్ని ఇట్లా.
పెట్టు. చెప్తా ఊరి.
చూజ్ చేసుకునేది ఉండదు, డైరెక్ట్గా చెప్పేసేయాలి.
జీరో. నేను చోరు.
అబ్బా.
నేను చోరు, నేను చోరు, నేను చోరు. నాకు 2000. నాకు 1000. నాకు 100.
అని అనే అనుకున్నా కానీ మోహని.
అయ్యో, అమ్ములు జీరోనారా?
2000.
2000 వరకు.
నాకు.
ఏ హే, అంజలి 2000 వచ్చిందా?
తీసుకోరి. నాకేమొచ్చిందో చూద్దాం.
నేను ఓపెన్ చేస్తాను అమ్ములు ఇది. నేను ఓపెన్ చేస్తాను.
నాకు తెలుసు.
తెలిసిపోయింది నాకు.
ఏంటిదిరా? పోలీస్ ఎవరు? అమ్ములా? పోలీస్ అమ్ములా? అమ్ములు నువ్వా పోలీస్? ఈసారి జానే కావచ్చు, జర ఓవర్ ఎక్కువ చేస్తుంది, బతికిపోయినాదని.
చెప్పు, టైం తీసుకో.
జాన్ కాదు, జాన్ అయితే కాదు, ఎందుకంటే ఇప్పుడు చెప్పనీకి పోయింది కాబట్టి జాన్ కాదు. ఇక వీళ్ళ దాంట్లోనే ఎవరన్నా ఇక ముగ్గురిట్లల్లా.
అంజలి.
అన్నీ ఒకటేసారి వేయాలి, ఒకటి వేసి ఒకటి వదిలిపెడుతుర్రు. ఎవరు పోలీస్? ఎవరు? జానా? పోలీస్ జానా? ఈసారి జాను గుడ్డు రావాలి, పెద్ద గుడ్డు రావాలి.
పోలీసో చోరో? పోలీస్.
నేను చూస్తే ఏమవుతుందిరా?
జాను, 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 జాను. జాను చోర్. జాను చోర్. 100%.
ఎవరికి హైయెస్ట్ వచ్చినాయి?
ఫస్ట్ అయితే అంజలి.
సెకండ్ అయితే గాయత్ర. గాయత్ర. థర్డ్ అయితే హనీ అనుకుంటా ఆంటీ.
అందరికంటే లాస్ట్ జానే.
ఆ.
అందరికీ తక్కువ వస్తుంది.
ఏ, నా మాట ఎందుకు రాసినావు?
చెప్పు ఇక.
చెప్పాలా? ఫస్ట్ అంజలి.
ఆ?
ఫస్ట్.
అమౌంట్ ఎంత వచ్చింది?
ఫస్ట్ విన్నర్ అంజలి, క్లాప్స్ కొట్టండి.
13,400.
సెకండ్ ఎవరు?
గాయత్రి.
ఎంత?
12,500.
Next Honey, 8,500. Next నేను. ఎంత? 8,200.
Next.
Next Jahnavi, last, అందరికంటే లాస్ట్.
ఏ, లాస్ట్ నుంచి వస్తే జానే ఫస్ట్.
7,000.
కదా జాను?
ఇప్పుడు అష్టచమ్మ.
ఇప్పుడు అష్టచమ్మ.
అంతాక్షరి.
అంతాక్షరి.
చెమ్మలు ఉన్నాయా రస చెమ్మకి?
ఆ, ఉన్నాయి.
అంతాక్షరి.
అంతాక్షరి ఆడుకుందామా, సినిమా పాటలు పాడు.
నువ్వెందుకు తిరుగుతున్నావు అని. ఫస్ట్ లెటర్ మా. మస్తు పాటలు ఉన్నాయి మా మీద.
నాతో ఏం పాడాలి?
అట్లా చెప్పుకోవద్దు, ఎవరు వాళ్ళే. నా మీద ఇట్లా ఉన్నాయి ammulu పాటలు బాగానే.
నాగులమ్మ, నాగులమ్మ, నాగులమ్మ,
నల్ల నాగులమ్మ.
ఆ, మా వచ్చింది. Pass pass.
ఎందుకు? మా మీద ఫుల్ పాటలు ఉన్నాయి.
మాయదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ.
మళ్ళా మా వచ్చింది.
జాను మస్తు పాట పాడితే, జాను పెద్ద సింగర్ ఇప్పుడు. జాను మంచి పాట పాడుతుంది.
జాను, ఏ రెండే వాడారు మీరు మా మీద.
మొగ్గ నీకు చెబుతుంది.
ముక్కనా మొక్కనా? ఆ?
చెబుతున్నా. मैं तेरी रानी, तू मेरा हुकू हुकू हिक्का, मेरा हुకు హుకు హిక్కా, నాదిరు నాదిరు నాదింకణ.
ఫస్ట్ ఫస్ట్ పడ్డదారా? అష్ట చెమ్మనా?
అష్ట బ్లాక్.
బ్లాక్ అయితే అష్ట. ఏ మస్తు అష్టలు పడుతున్నాయిగా.
ఇంకొకసారి అష్ట పడద్దు.
మూడు అష్టలు పడితే గుడీస్ తిని. రెండు అష్టలు.
ఫస్ట్ ఫస్ట్ రెండు సార్లు ఆడాలి.
ఏందే ఇది?
అష్ట కాగడ నుంచి ఇక్కడికి వస్తుంది. అవును, పెట్టు, ఆమె పెట్టని.
దేవుడికి.
రెండు అష్టాలు ఒక
దుగ.
దుగ దేవుడికి.
అట్లా ఇయ్యరు, ఫస్ట్ వేసింది ఉంటుంది. రెండు కాయలు ఇక్కడ పెట్టిగా, ఇక్కడ పెట్టు. అష్టక గడకు వస్తుంది.
పడాలి.
ఆమె కష్టపడుతూనే పెడతారు.
కాదు.
దేవుడికి మేము ఇచ్చినాం.
దేవునికి ఎవరు?
నేను జాన్ ఇచ్చినాం.
టూ టైమ్స్ ఆడుతారు. First first two times.
ఆ పేరు చేస్తానే అమ్ములు. అష్టనా? అని గిట్ల అష్టనా? ఏహే.
మన ఇద్దరికే పడుతుంది.
అష్టకన్ను. దువ్వే అష్టకన్ను.
ఆ, అష్టక నువ్వు చంపు, జాను జంపు. మళ్ళీ
ఫస్ట్ ఫస్ట్.
తినేసుకో, గడపడుతుంది.
జాన్, నువ్వు తినేసుకుని నీకు కూడా దొరుకుతాయి సామాన్.
తినే.
గాయత్రి మంచిది, కన్ను వేసుకుంటది.
దుగా.
అష్టపడ్డది.
అష్టనా? అష్టకి మట్రం అష్ట చచ్చిపోతుంది. ఆగా అమ్ములది.
ఎట్లా?
ఆగా గాయత్రిది. గాయత్రి పర్పుల్ది పెట్టు, అష్టకి చంపు. ఆ.
ఏది?
ఆ, ఇగో ఇక్కడ ఈమె దుగ పెట్టింది చూడు, అమ్ములు దుగ చేస్తుంది.
కన్ను మళ్ళా.
చచ్చిపోయిందంటే మా అమ్ములు కోపం వస్తుంది. అగో, అమ్ములకాయని చంపిరు అనేసి.
అష్టకన్ను.